గ్రామ సంఘాల బలోపేతానికి అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర సిఆర్పిఎస్ ఓ కవిత ఎండి రషీదా అన్నారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో 2 రోజులు గ్రామ సంఘాల పదాధికారుల శిక్షణలో మొదటి రోజున 19 గ్రామాల 56 మంది పదాధికారులు పాల్గొన్నారు. గ్రామ సమావేశాలు, లావాదేవీల రికార్డింగ్, రుణాల చెల్లింపు, బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి విధానాలు తదితర అంశాలపై విపులంగా శిక్షణ ఇచ్చారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళా అభివృద్ధి పథకాలను సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యమని చెప్పారు. గ్రామ సంఘాల్లో పారదర్శకత సమర్థవంతమైన పదాధికారుల నుంచే సాధ్యమవుతుందన్నారు. గ్రామాల పరిధిలో ఉన్న అన్ని సంఘాల పనితీరుపై పదాధికారులు శ్రద్ధ చూపాలని సూచించారు.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మ పాయింట్కి వద్దాం. ఇవి అయిపోయినాయా? ఇవన్నీ పాటిస్తే మన సంఘం సక్రమంగా నడుస్తుంది. ఫస్ట్ ఏం చేయాలి? మనము ఆగిపోయిన సంఘాలను నడిపియాలి, అవునా? సంఘంలో లేని వాళ్ళు, మిగిలిపోయిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏం చేయాలి? కొత్త సంఘాలుగా చేర్పించాలి, అవునా? ఇంకోటి ఏంటిది? 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని మనం తీసి పక్కన పెట్టినాం ఇంతకు ముందు, అవునా? ఇప్పుడు ఆ పక్కన పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం సంఘాలుగా తయారు చేయాలి. వాళ్ళని వాళ్ళు సపరేట్ సంఘాలు, మన దాంట్లో కాకుండా వాళ్ళని సపరేట్ 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని సంఘాలుగా చేర్పించాలి. ఓకే, తర్వాత ఏం చేయాలి? మనము వృద్ధులు.